హాయ్ అండి, ఈరోజు అయితే మేము పెళ్ళికి పోతున్నామండి. మరి మా ఆడపిల్ల కొడుకు పెళ్ళి అని చెప్పానండి. అది మా పెద్ద పాపని ఇచ్చినాం కదా వాళ్ళ ఇంట్లోనండి. ఆ పాప మరిదిది ఈరోజు వాళ్ళ పెళ్ళి ఫంక్షన్ ఏదో నేను చూపిస్తానండి. పెళ్ళికి అయితే చాలా హడావిడిగా రెడీ అయినామండి ఈరోజు అయితే. అలాగే మా అమ్మ, మా అక్కళ్ళు, మా వదినలు అందరం కలిసి పోతున్నామండి. ఆల్రెడీ వెహికల్ వచ్చింది. రెడీ అయినాక మా ఆయన కొంచెం వీడియో తీసుకుందామని నిలబెట్టుకున్నా నేనే. ఆ పెళ్ళిలో కూడా వీడియో తీసుకొని మీకు ఒకసారి చూపిస్తామండి, చూడండి. పెళ్ళి అంటే చాలా సంతోషంగా ఉంది నాకైతే. మేము కారు ఎక్కేటప్పుడు మా చిన్న పాప నన్ను మా అమ్మని తీసింది. మా అమ్మ నిలబడమ్మా అంటే కొంచెం ఆగాని కారు దగ్గరికి పోయింది. అంటే ఇంకా మా పెద్దక్క రావాలి, ఆమె కోసమే ఎదురు చూస్తున్నాము. ఆమె ఎప్పుడు లేటే, మేము ఎప్పుడైనా పోయినామంటే ఆమె కోసం ఖచ్చితంగా ఎదురు చూడాలి. మేమంతా రెడీ అయినాక ఆమె రెడీ అవుతుంది. ఊకనే ఉంటుంది కానీ తొందర రెడీ కాదు. ఎవరో ఒకరు ఉంటారు కదా మన ఇంట్లో అటోళ్ళు ప్రతి ఇంట్లోనా. సరేనండి, ఇప్పుడైతే మేము కారు ఎక్కుతున్నామండి. నాకు కొంచెం కాలు నొప్పి ఉంది, ఎక్కడానికి కొంచెంసేపు ఆలోచించి ఎక్కినాను.
పంపిస్తాను చూడు వీడియో.
అలాగే మా అమ్మ ఆడ వెనక్కున్నదైతే మా పెద్దక్క మగుడండి, మా బావ. అలాగే మా అమ్మ, మా వాయన, అలాగే మా పిల్లలు, మా అక్క అందరం వెహికల్ నిండిపోయినామండి అందరము. మా బాబు అండి ఈడ వచ్చేదైతే మా పెద్ద బాబు. నేను ఎప్పుడు మా పెద్ద బాబు గురించి చెప్తుంటాను కదా. మా వాడు వచ్చినాకనే మా అమ్మ పై ఎక్కింది. మా వాడు అయితే చాలా జాగ్రత్తగా ఎక్కిస్తాడు వాళ్ళ అమ్మమ్మని, అందుకని
నేను వీడియో పంపిస్తాను చూడు, నాకు అట్లాంటి బొమ్మ
పాప మా అమ్మ ఎక్కడానికి చాలాసేపు తనకలాడిందండి.
క్లారిటీ
ఇంకా మా పిల్లోడైతే ఎక్కించినాడు జాగ్రత్తగా. ఇంకా అందరం అయితే కూర్చున్నామండి కారులోన.
ఆ బొమ్మకి, సైమన్ బొమ్మకి
అలాగే వెనక కూర్చున్న వాళ్ళు వెనక కూర్చున్నారు. ఇప్పుడు వస్తుంది చూడండి. అక్కడ ఆడ వచ్చేదైతే ఇంకా మా అన్న కూతురు అండి. ఇక్కడ ఉన్నదైతే మా అక్క మనవరాలు.
ఇట్లాంటి బొమ్మలు
మేము ఎక్కడైనా పోయినామంటే మా ఫ్యామిలీ మొత్తం నిండిపోతామండి వెహికల్లోన, ఏ మాత్రం స్థలం ఉండదు. ఇక్కడైతే మా చిన్న పాపనండి. ఇంకా అందరం కారులో కూర్చున్న తర్వాత చాలా అంటే చాలా సాంగ్స్ పెట్టుకుంటూ చాలా ఎంజాయ్ చేసుకుంటూ పోయినాము. మనకి పెళ్ళి కన్నా ముందు ఇక్కడే హ్యాపీగా ఉంటుంది. పెళ్ళిలో పోయినాక పలకరింపులు పలకరింపులే ఉంటుంది కదా. ఎవరి పెళ్ళికైనా అట్లే ఉంటుంది కదా, మాకే కాదు కదా. నిజంగా పెళ్ళి అంటేనే ఒక హ్యాపీనెస్. అలాగే వీళ్ళైతే ఇప్పుడు వస్తున్నారు చూడండి. మేము అందరం కూర్చున్నాక కారులోన మా అక్క, మా అక్క కోడలు, ఇంకా అందరం అయితే ఎక్కినామండి.
నార్మల్ హెయిర్ అయినా మీరు ఏమైనా
కారు అయితే స్టార్ట్ అయిపోతుంది.
అది ఏమైనా ట్రెండింగ్స్లో ఇలాంటివి యూజ్ చేసినారా లేకపోతే
మా ఫ్యామిలీలోన ఎంతమంది ఉండమంటే అంతమంది, ఎంత పెద్ద వెహికల్ తీసుకున్నా ఇరుక్కొని ఇరుక్కొని కూర్చోవాల్సిందే, అంతమంది ఉంటారు మా ఇంట్లోన. అలా అయితే కార్ స్టార్ట్ అయిపోయిందండి. ఒకసారి చూడండి, పోయే దారిలో నేను కొంచెం వీడియో తీసినాను.
అది ఎట్లా చేసినారు
అక్కడ పండ్లు అయితే బాగా కొంచెం ఆకలేసింది అన్నారు. అక్కడ పండ్లు తీసుకున్నామండి.
బాగుందా మరి
ఒక 4 డజన్లు తీసుకున్నాం మేము. చిన్న పండ్లు కదా, అందులో పెద్ద ఫ్యామిలీ మాది ముందే, అందుకని అందరం బాగా మాగిన పండ్లు ఇవ్వండి, కచ్చి వద్దు ఇప్పుడు తింటారు పిల్లలని. ఇంకా పండ్లు తీసుకున్నామండి. తీసుకొని కారులోనే తినేసినాము, ఈడ వాల్సంలో తినేసినాము అందరం కలిసి. ఒక డజన్ ఏమో పక్కకు పెట్టింటే అక్కడ పిల్లలకి ఇచ్చేసినాం పెళ్ళిలోన. ఇంకా పండ్లు తీసుకున్నాక ఒలుచుకొని తినేసినాం అందరము. మా అమ్మ, నేను, మా అక్కళ్ళు అందరం తిన్నాం పండ్లు. అరటి పండ్లు అంటే ఇంకా చాలా ఇష్టం కదా అందరికీ. చిన్నపిల్ల సహా దబా దబా ఒక్కొక్క 2-3 తీసుకొని తినేసినాము. ఇంకా పెళ్ళిళ్ళు ఏమన్నా తింటారు మీరు, పండ్లు అంతరా తింటున్నారు అంటాడు మా ఆయన. కానీ ఈ హడావిడిలో సరిగ్గా తినలేదు ఇంటి దగ్గర, అందుకనే పండ్లు తినేసినాము. ఇంకా పెళ్ళికైతే వచ్చేసినామండి. మేము వెహికల్ దిగుతున్నాము చూడండి. పెళ్ళి ఇండ్లు ఇదేనండి, ఇక్కడ తుక్కు అవతల తుక్కు. ఇంకా పెళ్ళిలోనే అందరం పోయి కూర్చున్నామండి. హ్యాపీగా మాటలు చెప్పుకుంటా, కబుర్లు చెప్పుకుంటా. ఆ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బాగా ఫోటోలు దిగుతున్నారు. అంటే తలంబ్రాలు అయిపోయినాయండి, అందుకే మీకు ఈ తలంబ్రాలు చూపించలేదు. తలంబ్రాలు అయితే అయిపోయినాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. కానీ వాళ్ళకి ఎదురుగా కూర్చొని హ్యాపీగా భోంచేసి వచ్చినాము. భోంచేసిన తర్వాత ఇంకా ఐసులు తెచ్చుకొని తింటున్నారు మా పిల్లలు. మా పిల్లలు ఎక్కడ పోయినా కానీ ఐసులు అన్నా స్నాక్స్ ఎప్పుడు తింటున్నారు, తిండి మాత్రం తినరు. సరిగ్గా అన్నం తినకుండా అవే తింటున్నారు. మా ఫ్యామిలీలో అందరం ఇక్కడే కూర్చున్నాం చూడండి. అందరము. మా అమ్మ అయితే అక్కడ సైడ్ కూడా వీడియో తీసుకొచ్చుకోండి అనింది, కానీ మా పాప ముందు ఇక్కడ అయిపోను లేవా అనింది. వీడియో అయితే చాలా బాగా సంతోషంగా తీసుకున్నామండి మేమైతే నిజంగా. మా పిల్లలు హ్యాపీనెస్ అయితే అసలు ఎప్పుడు రాదనిపిస్తుంది. చూసారా మా చిన్నపిల్లలు కూడా ఎంత బాగా ఆడుకుంటున్నారు. ఇక్కడ మా అన్న కోడలండి ఈ పాప, ఇక్కడ ఉన్నాయమ్మా. అలాగే అక్కడ మా అన్న మనవన్లు.
పెళ్ళి మాత్రం చాలా అంటే చాలా గ్రాండ్గా జరిగిందండి నిజంగా. అది అక్కడ కూర్చున్నారండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. వాళ్ళు ఆకలి వేస్తుందంటే భోంచేస్తున్నారు, అన్నం వడ్డిస్తున్నారు. అక్కడ కూర్చున్నారు చూడండి, వాళ్ళు అన్నం తింటున్నారు. నేను తలంబ్రాలు అయిపోయినాక ఛాన్సేపుకి వీడియో తీసినాను, అందుకనే మంది చాలా తక్కువ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆకలి వేస్తుందంటే ఇంకా మా ఆయన అన్నం పెడుతున్నాడు వాళ్ళకి. మా అమ్మ కూడా హాయ్ చెప్పు అంటే మా చిన్న పాప మా అమ్మ కూడా హాయ్ చెప్పింది చూడండి. ఎక్కడ పోయినా సరే మేమందరం కలిసిపోతామండి ఫ్యామిలీలో. మేము వచ్చేదారిలోన మా ఆయన సరిగ్గా తినలేదని మటన్ తీసుకొని వచ్చుకున్నాము కార్లో నుంచి. మళ్ళీ వచ్చి నేను వంట చేసినాను, మటన్ కర్రీ అలాగే చికెన్ కూడా చేసినాను. మా చిన్న పాప చికెన్ తిన్నది, ఆడ పెళ్ళిలోనే హడావిడిలో సరిగ్గా తినలేదని. ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చినాక వంట చేసినానండి నేను. అమ్మ బాగా ఆకలిస్తుందమ్మా, తొందర తొందర చెయ్యి అంటే నాకు ఎక్కడికి పోయినా కానీ వంట తిప్పలు తప్పదనిపించింది. ఇంకా తప్పనిసరిగా అన్ని వంటలు అయితే చేసినా వచ్చి. ఇది నైట్ తిన్నామండి మేమైతే. పొద్దున్నే పోయినాం కదా పెళ్ళికి. ఇంకా మేము వచ్చేసరికి 6 అట్లా అయ్యింది, 6:30 అట్లా అయింటుంది. ఇంకా వచ్చి మళ్ళీ వంట చేసిన నేను. వంట చేసి అందరం కలిసి మళ్ళీ భోంచేసినామండి. ఇంకా మా అమ్మ కూడా ఉంది, అందరం కలిసే తిన్నామండి. మా పెద్ద బాబుకి ఆలుగడ్డ చేసినాను, మాకైతే చికెన్ చేసుకున్నాము, మటను చికెను అలాగే ఉంటుంది రేపటికి కూడా అని చేసి పెట్టేసినాను నేను. పొద్దున రొట్టె చేయమన్నాడు, కానీ రొట్టె చేయడానికి నా చేత కాలేదు, జర్నీ చేసినా కదా అందుకని చేత కాలేదంటే మా ఆయన సర్లే అన్నం పెట్లే తినేస్తలే అన్నాడు. అందుకనే ఇంక అన్నం చేసుకొని, అన్నము ఓన్లీ కూర ఒకటే చేసుకున్నామండి, ఇంకా ఏం కర్రీలు చేసుకోలేదు, అవి ఒకటే చేసుకున్నాము. బాగా ఆకలి మీద ఉన్నాం కదా, దెబ్బ దెబ్బ తినేస్తున్నాము. ఆడ కూడా బాగానే తిన్నాము, కానీ బాగా జర్నీ చేసినాం కదా, ఫుల్ ఆకలేసింది వచ్చేసరికి. అందుకని బాగా ఇద్దరం కలిసి ఫుల్ తిన్నామండి. అంత మటన్ అన్నీ చేసినా మా ఆయన పెరుగుంది అంటున్నాడు. ఏ పెరుగులేదు గిరుగులేదు ఊక తినన్నా నేను అని వరుసంగా తినేసినాడు. ఎక్కడన్నా వేసినా కూడా పై వచ్చింది కదా అనుకోడు, అవి చేయి ఇవి చేయి అంటుంటాడు. అందుకనే ఏం లేదు అన్నీ చేసేసిన నేను, ఉండేది తినని చెప్పినాను. ఇంకా మటన్ కంటే ఏముంటుంది, మటన్ బాగా చేసిన తినొచ్చు కదా, తింటున్నాడు. కానీ మళ్ళీ పెరుగు కావాలంటే పెరుగు ఏమొద్దు, బాగా మటన్ కర్రీ బాగుంది కడుపుండా తినంటే సర్లే తింటలే అన్నాడు. అలసట ఏమో కానీ ఫుల్ అలుపు వచ్చిందండి పెళ్ళిలోన నాకైతే. నిజంగా చాలా చాలా వీడియో అయితే నేను తీయలేదు సరిగ్గా. అక్కడ పెళ్ళిలోన అంటే మామూలుగా మేము ఉన్నకానే తీసుకున్నామండి. ఇంకా ఆకలి వేస్తుంటే కడుపు నిండా అన్నం తిన్నామండి ఇద్దరం కలిసి, నేను మా ఆయన.
మా పెద్ద బాబుకైతే పక్కన వేసిచ్చినానండి ఆలుగడ్డ కూర అన్నము. ఇంకా అందరం అయితే ఫుల్ తింటున్నాము. మటన్ కూడా బాగా ఉడికింది. ఆదలా బేదలా చేసిన రోజు భలే బాగా కుదురుతుంది కదా నిజంగా. నేను అంత ఇంట్రెస్ట్ పెట్టి కూడా చేయలేదు మటన్ ఈరోజు, అయినా కానీ చాలా బాగుంది అన్నాడు మా ఆయన. బాగా ఓపికమైన చేసిన రోజు ఏదో ఒకటి పేరు పెడతాడు, కానీ ఈరోజు ఏ మాత్రం పేరు పెట్టకుండా తింటున్నాడు. ఆకలి అట్లాంటిది కదా. నాకు కూడా ఆకలి వేసిందండి. ఇద్దరం అయితే బాగా ఫుల్ తిన్నాము. ఇంకా మటన్ అయినా చికెన్ అయినా ఇష్టమే కదా, బాగా ఇంకా ఒక ముద్ద ఎక్కువనే తినేసినాం ఇద్దరం కలిసి. ఇంకా కర్రీలు పోయి చికెన్ కర్రీ మటన్ కర్రీ ఉందండి. పొద్దున జొన్న రొట్టెలు చేసిస్తాలే నీకు అని చెప్పినాను, సరే అన్నాడు. పాపం రొట్టె అడిగితే చేయలేదు కదా, అందుకని అనిపించింది నాకు, అయ్యో రొట్టె అడిగితే చేయలేదు కదా అని. అడిగితే అనిపిస్తుంది నాకు, చేయలేదే అనేది ఒకటి ఉంటుంది. అందుకని నేను పొద్దున్న చేసిస్తాలే అంటే సర్లే సర్లే తినలే అన్నాడు.
మా ఇంట్లో కూడా పిల్లలు.
మా ఇంట్లోనే ఎప్పుడు ఏడుపులే పిల్లలు, చూడు ఎట్లా అరుస్తున్నారో ఇంట్లోనా. నేను చెప్తుంటే కూడా అట్లనే వ్యా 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 అంటూనే ఉంటారు. అయినా కానీ వాళ్ళు ఏమాత్రం మనము. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.